నమస్తే అందరికీ. ఏమ్మా చాలా రోజులకే అనుకుంటున్నారా? Yes, forty five days D S C దీక్షలో ఉన్నాం కదా, అయిపోయింది. ఈ రోజుతో లాస్ట్ డే, లాస్ట్ సెషన్ నాది అయిపోయింది. ఇంకెట్లా జరిగింది ఎగ్జామ్ అంటే, <laughs> ఎగ్జామ్ ఏముందిలేండి, జాబ్ వస్తే బాగా జరిగినట్టు, జాబ్ రాకుంటే అట్లా అట్లా జరిగినట్టు. ఇంకా జాబ్ వస్తే ఏమి, జాబ్ రాకుంటే ఏమి అంటే ప్రైమరీ నేను నెక్స్ట్ వీడియోలో చెప్తా. ఇంకా సెకండరీ వీడియో ఏమంటే, ఖచ్చితంగా జాబ్ వస్తే మేము ఎకనామికల్గా బాగుంటాం, పేరు బాగుంటుంది, ఇంకా అన్నీ బాగుంటాయి, డబ్బులు ఉంటాయి కాబట్టి ఇంకా అన్నీ బాగుంటాయి, అంతా బాగుంటుంది. ఇంకా మెయిన్లీ నాకు ఈ టీచింగ్ అనేది ప్రొఫెషన్ కాదు, ఒక ప్యాషన్ లాగా ఫీల్ అయిపోతుంటారని మా ఫ్రెండ్స్ అంటుంటారు చాలా మంది. ఏమో మళ్ళీ నాకు అంత పిచ్చి, అందుకే వేరే దాంట్లో పోకున్నట్లున్నాము. జాబ్ వస్తే సెకండరీ ఇవన్నీ నాకు ఎకనామికల్ కానివ్వండి, పేరు కానివ్వండి, అన్నీ కానీ సెకండరీ. మెయిన్ ప్రైమరీ నీడ్ ఏందని నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను.
నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. చూడండి, మా పిల్లలు ఆల్ the best చెప్తున్నారు బస్ స్టాండ్లో నేనుంటే.